హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. మహిళల ఖాతాలలో 2 పథకాల డబ్బులు ఒకేసారి అయితే రేపటి నుండి మొదటి సంతకంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు పెట్టబోతున్నారు. అలాగే రేపటి నుండి ఈ బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో మహాశక్తి, తల్లికి వందనం పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటి సంతకంగా రేపు ప్రమాణ స్వీకారం అమరావతిలో జరగబోయే ప్రమాణ స్వీకారానికి అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తొలి సంతకంగా మొదటి పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. మొదటగా అయితే తల్లికి వందనం, అదేవిధంగా మహాశక్తికి సంబంధించి ఉచిత బస్సు, ఈ 3 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మహిళలకైతే అందజేయబోతున్నారు. తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు అనేది కూడా ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే మహాశక్తి పథకానికి సంబంధించి 18 సంవత్సరాలు నిండిన మహిళలకు 1,500 రూపాయల చొప్పున అయితే నేరుగా మహిళలకు అనేది కూడా ఇస్తారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి ఏపీ స్టేట్లో అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నివసిస్తున్నారో వారందరికీ కూడా ఆధార్ కార్డు చూపించినట్లయితే ఫ్రీ ఉచిత బస్సు అనేది కూడా ఎక్కడైనా సరే మహిళలు వెళ్ళడానికి ఉచిత సౌకర్యాన్ని కూడా, ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించనున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని ఇంకా షేర్ చేయనట్లయితే షేర్ చేసి, ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.